జయహో జయహో పునరుత్థానుడా, జయహో జయహో మృత్యుంజయుడా.
సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామములో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మాన్యుయేల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? ఈరోజు అరుణోదయపు దినాన లేచి ప్రార్థన చేసుకున్నారా? అవును. గడిచిన రాత్రి కుటుంబంలో కుటుంబ ప్రార్థన జరిగిందా? నిన్నటి దినం వర్తమానం మనం విన్నాం కదా. ఏ కుటుంబంలో ఏకీభవించి ప్రార్థిస్తారో వారు ప్రార్థిస్తుండగానే వెనువెంటనే దేవుడు కార్యాలు చేస్తారు అని విన్నాం కదా. ఎంతమంది భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు కలిసి గడిచిన రాత్రి కుటుంబ ప్రార్థన చేసుకున్నారో కింద కామెంట్ బాక్స్లో రాయండి. మీ ప్రార్థనా విధానాన్ని చూసి అనేకులు పురికొల్పబడతారు అన్న ఆలోచనతో మిమ్మల్ని రాయమంటం జరుగుతుంది. తప్పకుండా రాయండి. మంచిది. ఈ రోజు నుండి youth conference Emmanuel ministry central మందిరంలో ప్రారంభం కాబోతుంది. కొన్ని అనివార్య కారణాలను బట్టి మేము లైవ్ ఇవ్వలేకపోతున్నాం. చాలామంది అన్నయ్య లైవ్ ఇవ్వండి, మా యవ్వన బిడ్డలు బలపడతారు, కొన్ని ఆటంకాలను బట్టి మేము రాలేకపోతున్నాం, తప్పకుండా లైవ్ ఇవ్వండి అని అడుగుతూ ఉన్నారు. అయితే కొంతమంది ఆఫీసర్స్ వాళ్ళు చెప్పే సాక్ష్యాలు ఉద్యోగ స్థలంలో కొన్ని ఇబ్బందులకు సో అనివార్య కారణాల వల్ల, ఇది ఒకటే కాదు కొన్ని కారణాల వల్ల మేము లైవ్ ఇవ్వలేకపోతున్నాం. ఏమాత్రం అవకాశం ఉన్నా మేము లైవ్ ఇచ్చేవాళ్ళం. అయినా ప్రార్థన చేయండి. తప్పకుండా యవ్వన బిడ్డలందరినీ పంపించండి. సిస్టర్స్కి బ్రదర్స్కి వేరువేరుగా మందిరంలోనే అకామిడేషన్ ఉంటుంది. ఉదయం, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం, అన్ని ఏర్పాట్లు మీ గృహంలో ఉన్నదానికంటే ఇంకెక్కువ భద్రంగా మందిరంలో పిల్లల్ని కాపాడుతాం. తప్పకుండా పిల్లల్ని మందిరానికి పంపించాలని, యూత్ కాన్ఫరెన్స్కి పంపించాలని ప్రేమతో తెలియచేస్తున్నాను. ఈ టైంలోనే యూత్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయటంలో ఉన్న ఉద్దేశాల్లో ఎన్నో ఉద్దేశాలు ఉన్నాయి. వాటిలో ఒకటి, నెక్స్ట్ జూన్ నుంచి వారి ఎడ్యుకేషనల్ అకాడమిక్ ఇయర్ ప్రారంభమవుతుంది కదా. సో ఎడ్యుకేషన్ పరంగా కూడా వారిని సంసిద్ధులను చేయాలి అనే ఆలోచనతో, ఆ మోటివేషనల్ వర్తమానాలు ఇవ్వాలి అన్న ఆలోచనతో ఈ ఎస్ మే చివరిలో అంటే అనగా ఈ నెల చివరిలో ఏర్పాటు చేయటం జరిగింది. తప్పకుండా పంపించండి, ప్రార్థన చేయండి. వారిలో గొప్ప ఉజ్జీవాన్ని దేవుడు రేకెత్తించునుగాక. మరి ముఖ్యంగా యూత్ కాన్ఫరెన్స్లో ముప్పయో తారీఖు బాప్తిసాల ఆరాధన కూడా ఉంది. ప్రేరేపించబడిన బిడ్డలకు యవన కాన్ఫరెన్స్లో, యూత్ కాన్ఫరెన్స్లో తీర్మానం చేసుకున్న బిడ్డలకు బాప్తిస్మం ఇవ్వాలి అన్న ప్రేరేపణ కూడా ప్రభువారు మా హృదయంలో పుట్టించారు. బాప్తిస్మాలకు సిద్ధపడిన యవన బిడ్డలు కూడా ప్రాముఖ్యంగా ఈ యూత్ యూత్ కాన్ఫరెన్స్కి పంపించాలని ప్రేమతో మీ అందరికీ తెలియచేస్తూ ఉన్నాను. మంచిది. ఈ దినం నా హృదయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఒక ప్రత్యేకమైన సందేశం మీతో పంచుకోమని నా హృదయాన్ని పురుకొల్పారు. క్రైస్తవ క్రైస్తవ జీవితంలో క్రైస్తవుడు ఎదుర్కొనే శ్రమలో ఆశీర్వాదం కొరకు వచ్చాయే కానీ అంతం కొరకు, నాశనం కొరకు, పతనం కొరకు ఎంత మాత్రం వచ్చినవి కాదు. ప్రతి క్రైస్తవుని జీవితంలో ప్రతి క్రైస్తవుని జీవితంలో ఓ దైవజనులు ఇలా అంటారు, తూర్పు దిక్కున సూర్యుడు ఉదయిస్తాడు అనేది ఎంత ఖచ్చితమో, క్రైస్తవ జీవితంలో శ్రమలు, ఆపదలు, అపాయాలు, నష్టం, కష్టం, ఓటమి, అపాజ అపజయం, అవమానం, నిందలు, తిరస్కారాలు, హేళన, ఎగతాళి ఇవన్నీ తప్పకుండా వస్తాయట. ఎంత ఖచ్చితం అంటే ప్రతి ఉదయం సూర్యుడు ఉదయిస్తాడు అనేది ఎంత ఖచ్చితమో, క్రైస్తవ జీవితంలో కూడా శ్రమలు వస్తాయి అనేది అంతే ఖచ్చితం. ఆ దైవజనుడు చెప్తూ చెప్తూ ఇలా అంటాడు, పడమటి దిక్కున సూర్యుడు అస్తమిస్తాడు అనేది ఎంత ఖచ్చితమో, ఎదురైన ప్రతి కష్టం, ఎదురైన ప్రతి శ్రమ, ఎదురైన ప్రతి బాధ, ఎదురైన ప్రతి నింద, తిరస్కారం, అవహేళన, ఎగతాళి ప్రతిదీ నిశ్చయంగా అస్తమిస్తుంది అనేది కూడా అంతే ఖచ్చితం. ఏ శ్రమ తమ్ముడా నీ మీద నిలవదు, కొన్ని రోజులే ఉంటుంది. కొన్ని రోజులే ఆపదల మధ్యలో నువ్వు నలగొట్టబడతావు. కొన్ని రోజులే ఈ నింద ఏది నీ మీద నిలిచి ఉండదో. మబ్బు దాటి వెళ్ళినట్లుగా నీ ప్రతి శ్రమ యేసు నామములో నిన్ను దాటి వెళ్ళునుగాక. అయితే సుమి, ఈ దేవుడు శ్రమలు రాకుండా ఆపడు, కానీ ఆపదలు రాకుండా ఆపడు, కానీ ఆ శ్రమల మధ్యలో ఎలా ధైర్యంగా బ్రతకాలో ధైర్యాన్ని నేర్పుతాడు ఈ దేవుడు. రెండవది, శ్రమ కాలం తీరిన తరువాత శ్రమ నొందిన ఏండ్ల కొలది సమృద్ధిని దేవుడు అనుగ్రహిస్తాడు. బైబిల్లో మీకు ఒక దివ్యమైన మాట మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. దానియేలు గ్రంథం దానియేలు గ్రంథం మూడో అధ్యాయం ఇరవై ఐదో వచనం. నేను నలుగురు మనుషులు బంధకము లేక అగ్నిలో సంచరించుట చూచుచున్నాను. నాతో కలిసి ఈ మాట చెప్పండి. అగ్నిలో సంచరించుట చూచుచున్నాను. ఇంకోసారి చెప్పండి. అగ్నిలో సంచరించుట చూచుచున్నాను. ఏమండి, అగ్నిలో ఆ నలుగురు కాలిపోవుట చూచుచున్నాను అని రాయాలి, అవునా కదా? అగ్నిలో ఇనుమేసినా ఇనుము కరిగిపోద్ది, బంగారం వేసినా బంగారం కాలిపోద్ది, ఎత్తడేసినా ఎత్తడి కాలిపోద్ది కదా. ఏదేసినా కాలి కరిగి మరుగైపోద్ది. నేనంట, ఇనుమే కరిగిపోతే ఇనుము బలమైనదా, మానవ చర్మం బలమైందా చెప్పండి? ఇనుము బలమైందా అగ్ని ఎదుట? మనుషుని వెంట్రుకలు బలమైనవా? ఇనుము బలమైనదా? వారి చేతులకు వేసిన తాళ్ళు, ఎస్, వారు ధరించుకున్న వస్త్రాలు అగ్నిలో కాలకుండా ఉంటాయా? నేనంట, అసలు వాస్తవంగా ఇక్కడ రాయాల్సిన మాట, వాస్తవంగా జరగాల్సింది, అగ్నిలో ఆ నలుగురు కాలిపోవుట చూచుచున్నాను అని రాయాలి. ఆహా, కాలిపోవుట చూచుచున్నాను అని రాయలా. రాయకపోగా సరే, అగ్నిలో నడుచుచున్నారు అని అంటే కొంచెం పర్వాలా. ఏమని రాస్తుంది? అగ్నిలో సంచరించుచున్నారు. నడుచుట వేరు, సంచరించటం వేరు. విన్నారు కదా, నడుచుట వేరు, సంచరించటం వేరు. సంచరించటం అంటే ఇటు అటు యథేచ్ఛగా తిరగటం, యథేచ్ఛగా ఇటు అటు కదిలాడటం, దాన్ని సంచరించటము అంటారు. విచిత్రం, కాలిపోవలసిన వారు కాలిపోల, అగ్ని మంటల్లో సజీవంగా ఉన్నారు. తమ్ముడు, చెల్లి, నీ జీవితంలో ఎన్ని అగ్ని మంటలన్నా రాని. వాస్తవంగా షడ్రక్ మేషక్ అబేద్నెగోలుల జీవితంలో ఎదురైన అగ్నిమంట ఒక ఎత్తు అయితే, మేము దేవుని కొరకు బ్రతుకుతాం అని వాళ్ళు చెప్పినప్పుడు వారి అగ్ని మంటలు ఏడంతలయ్యాయి. విన్నారా? ఎన్నంతలు? వారి అగ్ని మంటలు ఏడంతలయ్యాయి. మిమ్మల్ని ఒక మాట అడుగుతా, మేము దేవుని బిడ్డలం సార్, మేము ఆ బొమ్మకు మొక్కం సార్, మా దేవుడే నిజదేవుడు. ఒకవేళ నువ్వు అగ్నిగుండంలో వేస్తానని చెప్పిన ఆ బొమ్మకు మేము మొక్కం సార్, మేము ఆరాధించే దేవుడు అగ్ని మంటల్లో కాలిపోకుండా కాపాడుటకు సమర్థుడు, ఒకవేళ కాపాడకపోయినా దానికి మేము మొక్కం అని డైరెక్ట్గా రాజుతో మాట్లాడారు కదా. బా, దేవుడు ఆ మాటిని షహబాష్ షహబాష్ షడ్రక్ మెషక్ అబేద్నెగోలు షహబాష్, మీ భక్తికి నేను మెచ్చా, భలా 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 నమ్మకమైన దాసుడా, నీ భక్తికి నేను మెచ్చా, నీ భక్తికి నేను ఫిదా అయిపోయా, మీరు నా కొరకు ఎలా నిలవబడ్డారు కాబట్టి చూడ చూడండి మీ కళ్ళ ముందే మంటలు ఆర్పేస్తా ఉన్నాను, ఆరిపోవునుగాక అని దేవుడు అనొచ్చుగా. ఆహా, దేవుని కొరకు నిలవబడినప్పుడు వారి అగ్ని మంటలు ఏడంతలయ్యాయి. తమ్ముడు చెల్లి, మీతో పరిశుద్ధాత్మ దేవుడు నన్ను చెప్పమని చెప్తున్న పురికొల్పుతున్న మాట, దేవుని కొరకు నువ్వు నిలవబడినప్పుడే, దేవుని కొరకు నువ్వు బ్రతికినప్పుడే, దేవుని కొరకు బ్రతకాలని ఆరాటంతో ఆయన వైపు నువ్వు పరిగెత్తుతున్నప్పుడే కొన్ని శ్రమలు నీకు వస్తాయి. భయపడకు. ఇప్పుడు వీళ్ళు పాపం చేసినందుకు శ్రమలు ఏడంతలు కాలేదు, దేవుని కొరకు రోషంగా నిలవబడినందువల్ల ఇప్పుడు శ్రమలు ఏడంతలు వచ్చాయి. అలాగే నీ మాటిని అనే దేవుని కొరకు రోషంగా నిలవబడితే శ్రమలు ఏడంతలు వస్తాయి అన్నారు కాబట్టి అసలు నిలవబడకపోతే పోలా అని అనేరుగాక. ప్రతి శ్రమ ఆశీర్వాదం కోసం వస్తుంది. ఆ ఆశీర్వాదం ఏంటో నేను చెప్తాను. బైబిల్లో ఇంకొక మాట కూడా, దినవృత్తాంతాలు రెండవ గ్రంథం మీకు ఒకసారి జ్ఞాపకం చేస్తాను చూడండి. దినవృత్తాంతాలు రెండవ గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం మొదటి వచనం. రాజు ఇట్టి నమ్మకమైన చర్య చూపిన తర్వాత అష్షూరు రాజైన సన్హెరీబు వచ్చి యూదాదేశములో జొరబడి ప్రాకారం ఎదుట దిగి వాటిని లోపరుచుకొన చూచెను. విన్నారా? అష్షూరు రాజు సన్హెరీబు యూదాదేశం హిజ్కియా కాలంలో యూదాదేశం మీద దాడి చేయటానికి వచ్చాడు. యూదా యెరూషలేము చుట్టూతా ముట్టడి దెబ్బ వేశాడు. నేనంట, శత్రువు యూదాదేశం మీదకి రావటానికి హిజ్కియా ఏదో పాపం చేసి ఉంటాడు అని అందామా? ఈ వచనం, ఈ అధ్యాయం ఏమని ప్రారంభించాడు? రాజు ఇట్టి నమ్మకమైన చర్య ఇట్టి నమ్మకమైన చర్య చూపిన తర్వాత, ఇట్టి నమ్మకమైన చర్య చేసిన తర్వాత, చూడండి ఆ మాట, రాజు ఇట్టి నమ్మకమైన చర్య చూపిన తర్వాత, అపనమ్మకస్తుడిగా బ్రతికిన తర్వాత శత్రువులు వచ్చారు, రైట్, నిజమే, అపనమ్మకంగా బ్రతికాడు కాబట్టి శత్రువులు వచ్చారు అని అనుకోవచ్చు. కానీ ఇక్కడ నమ్మకమైన చర్య చూపిన తర్వాత ఏంటా నమ్మకమైన చర్య? ముప్పై ఒకటి చివరిలో ఉంటుంది. ఏమని? ముప్ సారీ ముప్పై ఒకటో అధ్యాయం ఇరవై ఇరవై ఒక్క వచనాలు. హిజ్కియా యూదాదేశమంతటను ఎలాగు జరిగించి తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను నమ్మకముగాను పనిచేయుచు వచ్చెను. తన దేవుని ఆశ్రయించుటకై దేవుని మందిర విషయములోనేమి, ధర్మశాస్త్ర విషయములో ధర్మ మందంతటి విషయమందేమి తాను ఆరంభించిన ప్రతి పని అతడు హృదయపూర్వకముగా జరిగించి వర్ధిల్లెను. ధర్మశాస్త్రాన్ని హృదయపూర్వకంగా అనుసరించాడు, ధర్మాన్ని హృదయపూర్వకంగా అనుసరించాడు, దేవుని మందిర పని హృదయపూర్వకంగా జరిగించాడు, నమ్మకంగా బ్రతికాడు, యథార్థంగా బ్రతికాడు, దేవుని దృష్టికి అనుకూలంగా బ్రతికాడు. ఏమండి, ఎంత నమ్మకంగా బ్రతికిన తర్వాత ఆశీర్వాదాలు అతని మీద కుమ్మరించబడ్డాయి అని రాస్తే బాగుండేది. ఇంత నమ్మకమైన చర్య చూపిన తర్వాత కూడా అతని బ్రతుకులో యుద్ధం చేయటానికి అష్షూరు రాజు బయలుదేరాడు. తమ్ముడు, చెల్లి, నువ్వు భక్తిగా బ్రతుకుతున్నావు, కానీ కొన్ని పోరాటాలు తప్పవు. ప్రార్థన పరురాలుగానే జీవిస్తున్నావు, మానని రోగం శరీరాన్ని వేధిస్తుంది. నీకు తెలిసినంత వరకు నమ్మకంగా బ్రతుకుతూ కలిగిన కష్టార్జితంలో పదే వంతు దేవునికి ఇస్తున్నావు. కానీ ఎందుకనో ఆర్థిక ఇబ్బందులు తరుముతున్నాయి, వెంటాడుతున్నాయి. భయానకరమైన పరిస్థితి. దేవా, ఎందుకు ఈ శ్రమలు? నేను అపనమ్మక అపనమ్మకంగా బ్రతికేనా? నమ్మకంగా బ్రతికినా హిజ్కియాకి శ్రమలు వచ్చాయి కదా. మా దేవుడే దేవుడు, ఈ విగ్రహాలకు మొక్కం అని ప్రభు కొరకు నిలవబడినందుకు ఏడంతల శ్రమలు వచ్చాయి కదా. శ్రమలు రాకుండా దేవుడు ఆపలేదు, కానీ ఏడంతల శ్రమ రాకుండా దేవుడు తప్పించలేదు. కానీ ఏడంతల శ్రమల్లో కూడా నడక నేర్పుతున్నాడు దేవుడు. నడకే కాదు, యథేచ్ఛగా ఇటు అటు సంచరించేటట్లుగా దేవుడు చేస్తూ ఉన్నాడు. నీ దేవుడు ఎవరో తెలుసా? శ్రమల మధ్యలో పిరికిదానిలాగా పారిపోయేటట్లు చేయడు. శ్రమల మధ్యలోనే ఒకప్పుడు పిరికిదానిలాగా పిల్లిలాగా బ్రతికిన నిన్ను పులిలాగా దేవుడు మారుస్తాడు.
ప్రతి దానికి గడగడగడ వణుకుతూ ఏదో అయిపోయినట్లుగా సారీ ఏదో అయిపోయినట్లుగా కలవరపడే నీకు నీ ఆధ్యాత్మిక జీవితంలో అగ్నిలాంటి శ్రమల మధ్యలో కూడా బ్రతకటం నేర్పుతాడు. చావాలనే ఆలోచన రానివ్వడు. ఎందుకు ఈ బతుకు, ఛ వేస్ట్ కానీ నేను, ఛ ఎందుకు ఈ బతుకు, నాలాంటిది బ్రతకాల, చచ్చిపోతే పోయిద్ది అని పిరికి పంద మాటలు నీ నోట రానివ్వడు. ఈ దేవుడు ఎవరో తెలుసా? అగ్ని మంటలు రాణిస్తాడు. ఎస్, ఆ అగ్ని మంటలు ఏడంతలు అవ్వటానికి దేవుడు అనుమతిస్తాడు. ఎస్, ఏడంతలైనా వాటిలో కాలిపోకుండా కాపాడుతూ మరి విశేషంగా వాటిలో బ్రతకటం దేవుడు మనకు నేర్పుతాడు. నీళ్ల మీద నడవటం పేతురుకు నేర్పలేదా? అదే నీళ్ళంటే నిందలు, అవమానాలు, తిరస్కారాలు, ఎగతాళులు, సూటిపోటి మాటలు, చాటు చాటు గుసగుసలు. వినండి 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 వినండి. దావీదుకు నిందలు వచ్చాయి. సౌలు రాజు దావీదుని ఏమన్నాడు తెలుసా? ఈడు గనక బ్రతుకుంటే నీ రాజ్యానికి ముప్పు కలిగిద్దిరా యోనాతానా, వాడు నీ రాజ్యం, నువ్వు కూర్చోవలసిన సింహాసనం మీద కూర్చోవాలని ప్రయత్నం చేస్తున్నాడు, జాగ్రత్త. అందుకని దావీదు అనేది లేకుండా పోతే, అందుకని దావీదుని చంపాలనుకో. ఈ మాట దావీదుకు తెలిసింది. దావీదు ఒక చోట అంటాడు, నిందకు నా హృదయం బ్రద్దలైపోయింది. నింద నిజమే, కొన్నిసార్లు నీ బ్రతుకులో హృదయం బ్రద్దలయ్యే నిందలు వస్తాయి. హృదయం బ్రద్దలయ్యే నిందలు వచ్చినా దావీదు చచ్చిపోవాలనుకోలా. వాటి మధ్యలో కూడా నీళ్ల మీద నడవటం దావీదుకు నేర్పాడు. నీళ్ల మీద నడవటం పేతురుకు నేర్పాడు. నీ దేవుడు అగ్నిలో సంచరించటం, ఎస్ చెప్పండి, అగ్నిలో సంచరించటం షడ్రక్ మెషక్ అబేద్నెగోలులకు నేర్పాడు. అందుకనే నాకు తెలిసి నైంటీ పర్సెంట్ క్రైస్తవుడు ఆత్మహత్య చేసుకోడు. అసలు ఆత్మహత్య చేసుకోవాలన్న ఆలోచనే ఉండదు. కొన్నిసార్లు కొంతమందిని చూస్తే, అంటే దేవుని బిడ్డలు, ఒరే ఇన్ని శ్రమలున్నా ఇంత ధైర్యంగా ఎలా బ్రతుకుతున్నారా? ఆ ధైర్యం దేవుడనే ధైర్యం తప్ప మా తెలివితేటలతో సాధిస్తాం అనే ధైర్యం కాదు, మా జ్ఞానంతో దీన్ని ఛేదిస్తాం అనే ధైర్యం కాదు. వారికి ఉన్న ఒకే ఒక్క ధైర్యం, ఎస్, మారా తర్వాత మాధుర్యాన్ని దేవుడు దాచించాడు. అరణ్యం తర్వాత పాలు తేనెలు ప్రవహించే వాగ్దాత దేశాన్ని దేవుడు దాచుంచాడు. ప్రస్తుతం గాఢాంధకారపు చీకట, రాగల కాలములో మధ్యాహ్న కాల తేజస్సులాగా మా బ్రతుకును దేవుడు మారుస్తాడు. బ్రతుకు మోడైపోయిందా? మోడుబారిన జీవితాలను నా దేవుడు చిగురింపజేస్తాడు. ఆ ఒక్క ధైర్యమే క్రైస్తవుని బ్రతికించి భయంకరమైన శ్రమల్లో కూడా యథేచ్ఛగా ఇటు అటు తిరుగుతూ సంతోషంగా బ్రతికే ఆ కృప. అగ్నిలాంటి శ్రమల్లో నడక నేర్పేవాడు నేను ప్రకటించే యేసుక్రీస్తు ప్రభు. అగ్నిలాంటి శ్రమల్లో కాలిపోలేదు. దేవుని కొరకు నమ్మకంగా బ్రతికిన ఏడంతలయ్యాయి. ఏడంతలు కాదు, డెబ్భై అంతలైనా మీకు తెలుసు కదా, వారు అగ్ని మంటల్లో నుంచి బయటకు తీసుకొచ్చిన తర్వాత వారి వస్త్రాలకు అగ్ని వాసన కూడా అంటలేదట. ఇంకొక విచిత్రం తెలుసా, అగ్ని సెగకు చెయ్యి అలా తగిలిందనుకోండి, వెంటనే వెంట్రుకలు కాలిపోతాయి. ఆ కాలిపోతున్న వెంట్రుకల్లో నుంచి అంటారు తెలుగులో కౌరోసన వస్తుందని. ఆ వెంట్రుకలు కాలిపోయిన కౌరోసన వస్తుంది. చివరికి ఆ వాసన కూడా వెంట్రుకలు తగలేదట. అంటే ఎంత భయంకరమైన ఉపద్రవం వచ్చినా తమ్ముడా చెల్లి, ఎంత కీడు కూడా కలగకుండా నా దేవుడు నిన్ను కాపాడునుగాక. కలగదో. మోషే పొద దగ్గర చూస్తాం కదా, ఆ పొద అగ్ని మంటల్లో మండుతుంది, కానీ విచిత్రం, కాలి బూడిది కాలేదట, అది కాలిపోలేదట. ఏంటి వింత? ఇదే క్రైస్తవ జీవితంలో ఉన్న వింత. అగ్నిలాంటి శ్రమలనే పొదల్లోనే నువ్వు ఉంటావు, కానీ ఏ అగ్నిలాంటి శ్రమ నిన్ను కాల్చలేదు, బూడిద చేయలేదు, అంతం చేయలేదు. చెప్పమంటారా? నీ జీవితంలో ఎదురయ్యే ప్రతి నింద, ప్రతి శ్రమ ఆశీర్వాదం కొరకే. షడ్రక్ మేషక్ అబేద్నెగోలుల జీవితంలో ఏం జరిగిందో చూడండి ఒకసారి. వారు అగ్నిమంటల్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత మూడవ అధ్యాయం ముప్పయో వచనం, ఇరవై తొమ్మిదో వచనం నుంచి కూడా చూద్దాం. ఇంకా చదవాలంటే ఇరవై ఎనిమిదో వచనం నుంచి మీరు చదవండి. సరే, ముప్పయో వచనం ఒకటి చదువుతాను. అంతట నుండి రాజు షడ్రక్ మెషక్ అబేద్నెగోయను వారిని బబులోను సంస్థానములలో హెచ్చించెను. చెప్పండి చెప్పండి, ఏం చేశాడట? అంతట నుండి, ఎంతట నుండి? ఏడంతల అగ్ని శ్రమలు అనుభవించిన అంతట నుండి బబులోను సంస్థానములంతటిలో చెప్పండి హెచ్చించాడట. షడ్రక్ మెషక్ షడ్రక్ మెషక్ అబేద్నెగోలుల దేవుడే నీ దేవుడు.
ఇంకో మాట అంట, షడ్రక్ మెషక్ అబేద్నెగోలులో గొర్రెపిల్ల రక్తంతో విమోచించబడిన వారు. ఈ వాక్యం వింటున్న నీవు గొర్రెపిల్ల రక్తం కంటే శ్రేష్టమైన యేసుక్రీస్తు వారి ప్రశస్త రక్తముతో విమోచించబడిన వాడివి, బహు విలువైన వాడివి. బబులోను దేశంలో అంతటా ఏడంతల శ్రమ అనుభవించిన అంతటా షడ్రక్ మెషక్ అబేద్నెగోలను అబేద్నెగోయను వారిని బబులోను సంస్థానముల్లో హెచ్చించినట్లుగా. ఈ వాక్యం వింటున్న తమ్ముడు, ఏ దేశంలో ఉండి వాక్యం వింటున్నావు? నువ్వు బ్రతుకుతున్న దేశంలో దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. భరతగడ్డలో భరతగడ్డలో బ్రతుకుతూ వాక్యం వింటున్నావా? విను. నెబుకద్నెజరు రాజు లాంటి వ్యక్తులు నీకు విరోధంగా లేచిన, నెబుకద్నెజరు లాంటి అధికారులు నీకు విరోధంగా లేచిన, వాళ్ళ తంత్రాలు కుతంత్రాలు పనిచేసి నీ శ్రమలు ఏడంతలైనా, ఎక్కడ శ్రమలు ఏడంతలయ్యాయో ఇదే భరతగడ్డలో నిన్ను బహుగా హెచ్చించబోతూ ఉన్నాడు. నీకొచ్చే ప్రతి శ్రమ, నీకెదురయ్యే ప్రతి ఆపద, నువ్వు అనుభవించే ప్రతి ఇబ్బంది, ప్రతి శ్రమ ఆశీర్వాదం కొరకు వచ్చిందే కానీ అంతం చేయటానికి వచ్చింది కాదు. లే, ధైర్యంగా బ్రతుకు. లే, గుండె నిబ్బరంతో జీవించు. లే, షడ్రక్ మెషక్ అబేద్నెగోళ్ళ దేవుడే నా దేవుడనే విశ్వాసంతో దేవుని సన్నిధిలో సాగిపో. ఓ మాట చెప్పి నేను ముగిస్తా. ప్రత్యక్ష గుడారంలో మనం అడుగు పెడితే మూడు భాగాలు: ప్రాకారం, పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలం. ప్రాకారంలో బలిపీఠం, గంగాళం. పరిశుద్ధ స్థలంలో సముఖపు రొట్టెల బల్ల, దీపవృక్షం, ధూపవేదిక. అతి పరిశుద్ధ స్థలంలో సర్వలోకనాథుని నిబంధన మందసం. ఆ నిబంధన మందసం మీద దేవుని మహిమ ఉండేది. దేవుని మహిమ ఉండేది. విన్నారా? దేవుని మహిమ ఉండేది ఎక్కడా? లోపట అతి పరిశుద్ధ స్థలంలో. ఓ విచిత్రం చెప్పమంటారా? బలిపీఠం దగ్గర ఎప్పుడు మంట, పగలు రాత్రి అనే భేదం లేదు. మంట మంట, నిప్పు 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 నిప్పు. అతి పరిశుద్ధ స్థలంలో సర్వలోకనాథుని నిబంధన మందసం మీద మహిమ. ఈ మాటకున్న అర్థం ఏంటో తెలుసా? క్రైస్తవ జీవితం మంటతో ప్రారంభమై మహిమతో ముగిస్తుంది. విన్నారా? ప్రారంభమయ్యేది బలిపీఠంతో, అగ్ని లాంటి శ్రమలతో ప్రారంభమవుతాయి. శ్రమలు నీ ముగింపు కాదు, మహిమ నీ ముగింపుగా దేవుడు మారుస్తాడు. అటు కృప దేవుడు అనుగ్రహించినట్లుగా ప్రతి కుటుంబం కొరకు చిన్న ప్రార్థన చేస్తాను.
తండ్రి, మంటతో ప్రారంభమయ్యే మా జీవితాలు నువ్వు మహిమతో ముగించే దేవుడు. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ జీవితంలో ఈ మాట మీరు స్థిరపరచుదురుగాక. మంటతో ప్రారంభమయ్యే జీవితాలు మహిమతో ముగించబడాలి. అవును నాయన, ఏడంతల శ్రమ మా బ్రతుకులో ఎదురైనా మమ్మల్ని అంతం చేయదు, కాలి బూడిదగా మార్చలేదు. ఆ శ్రమల మధ్యలోనే నడక నేర్పే దేవుడో. వారు నడవటం కాదయ్యా, సంచరించారు అని సెలవిచ్చావు. అయ్యా, ఈ మాట విన్న ప్రతి బిడ్డ ధైర్యం తెచ్చుకొని మీ కొరకు బ్రతుకుదురుగాక, ధైర్యం తెచ్చుకొని మీ మార్గంలో సాగిపోవుదురుగాక. సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ ఏసునామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. Amen, amen, amen. Thank you. ఈరోజు నుంచి యూత్ కాన్ఫరెన్స్ ఉంది. యవన బిడ్డలను పంపించండి. బహుదీవెనకరంగా జరిగేటట్లుగా మీ అందరి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక. Thank you.